Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో వచ్చేసి మనము మనీ మేనేజ్మెంట్ గురించి అయితే తెలుసుకుందామండి. ఏంటంటే మనకి వచ్చే డబ్బుని మనము ఎలా మేనేజ్ చేసాము అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఎంత సంపాదిస్తున్నాము అన్నదానికన్నా కూడా ఎంత మనం సక్రమంగా ఉపయోగిస్తున్నాము అన్నదైతే చాలా ఇంపార్టెంట్. అయితే ఈ వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నేను ఇప్పుడు ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే కనుక, ఇప్పుడు ప్రజెంట్ దసరా వచ్చింది కదా. ఈ దసరా టైంలో ఏంటంటే ఈ ఫ్లిప్కార్ట్ అని, అమెజాన్ అని ఇలాంటివి ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు ఆఫర్స్ అన్నమాట. అంటే బిగ్ బిలియన్ డేస్ అని అదని ఇదని చాలా ఆఫర్స్ అయితే వస్తున్నాయి అనుకుంటా. సో మనము టీవీ చూస్తున్నప్పుడు మధ్య మధ్యలో యాడ్స్ వచ్చేసి చాలా వస్తున్నాయి. అవి ఎందుకంటే కనుక ఇలాంటి ఆఫర్స్ పెట్టినప్పుడు వాళ్ళు అలా యాడ్ ఇవ్వడం వల్ల చూస్తాం కదా, మనం చూసి మనం చాలా ఆఫర్లో ఉన్నాయి అని చెప్పేసి మనమైతే షాపింగ్ అయితే చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాం. ఎందుకంటే షాపింగ్ మనము ఒక్కటి షాపింగ్ అన్నది చేసేటప్పుడు ఇలాంటి విషయాల్లో ఆఫర్స్ ఉన్నాయి అని చెప్పి టెంప్ట్ అయ్యి షాపింగ్ చేసేటప్పుడు ఒక్కసారి ఇలాంటి విషయంలో కేర్ఫుల్గా ఉండాలి. ఏంటంటే కనుక మనకి మనం ఆఫర్లో ఉన్నది అని చెప్పి కొంటున్న వస్తువు ప్రెజెంట్ మనకు మనం కొన్న వెంటనే ఉపయోగించుకుంటామా లేదా అన్నదైతే చూసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఇందులోని ఆఫర్లో ఉన్నవని చెప్పి ల్యాప్టాప్స్, ఫోన్స్ ఇట్లాంటివి ఉండొచ్చు. మ్యాక్సిమం నాకైతే తెలియదు, నేనైతే చూడను కూడా. మళ్ళీ చూసిన కాంచి మనకి ఏదైనా కొనాలి అనిపిస్తుంది అలా ఉంటుంది కదా, సో నేనైతే పెద్దగా అయితే అవి చూడను. అయితే ఏంటంటే ఇందులో ఉన్న ఇవి ఏవైతే ఉన్నాయో ఈ ఫోన్స్ ఇలాంటివి, ఈ ఫోన్స్ మీద మనం అమౌంట్ అనేది ఎంత పెట్టినా ఫోన్ అలాంటి వాటి మీద చాలా తక్కువే. ఎందుకంటే ఇలాగ ఫోన్ల మీద వాటి మీద అమౌంట్ ఎంత పెట్టినా తక్కువే అంటున్నాను. మనము 20,000 పెడితే మినిమం ఫోన్ వస్తుందంట ఇప్పుడు. అదే కనుక ఇంకా దానిపైన అమౌంట్ పెడితే కనుక మంచి ఫోన్స్ వస్తున్నాయి. ఇంకా 1 lakh అలా పెడితేనే ఇంకా మంచి ఫోను, మంచి ఫీచర్స్, మనకు కావాల్సిన అన్ని ఫీచర్స్ అన్నీ ఉన్నాయి వస్తున్నాయంట. అలాగా మనము ఫోన్స్ మీద వాటి మీద ఎంత మనీ పెట్టినా సరే తక్కువే. సో మనకి అది ఎంత యూజ్ అవుతుందో ఏంటో అన్నది ఒక్కసారి మనం ఆలోచించుకుని దాని మీద ఇన్వెస్ట్ చేసుకుంటే బాగుంటుంది. మనం పెట్టే ప్రతి రూపాయి కూడా అది పెట్టుబడిలాగా భావించి మనం పెట్టిన దానికి మళ్ళీ మనకి ఎంత రిటర్న్ వస్తుంది అని గమనించుకొని ఈ బిగ్ బిలియన్ డేస్ అలాంటి వాటిల్లో షాపింగ్ చేసేటప్పుడు కేర్ఫుల్గా అయితే ఉండాలని నా ఉద్దేశం.
ఎప్పుడైనా సరే మన చేతిలో ఏదైనా ఉంటే దాని విలువ ఎప్పుడూ మనకు తెలియదు. అది ఒక్కసారి మన చేయి జారిపోయిన తర్వాత దాని విలువ మనకు తెలుస్తుంది. దాని విలువ అప్పుడు మనకు తెలిసినా ఏం ప్రయోజనం ఉండదు, ఎందుకంటే అది మన చేతిలో లేదు కాబట్టి. అప్పుడు మనం రియలైజ్ అయినా సరే మనకి అప్పుడంత ప్రయోజనం అయితే ఏమీ ఉండదు. అయితే మనమైతే మెయిన్ ఈ మనీ మేనేజ్మెంట్లో మెయిన్ మనం అలవాటు చేసుకోవాల్సింది ఏంటి అంటే కనుక ఒక హాబీ అన్నది అలవాటు చేసుకోవాలి. ఏంటో హాబీ అంటే కనుక సేవింగ్స్ అన్నవి చేసుకోవడం అన్నది మనం అలవాటుగా మార్చుకోవాలి. ఏదైనా సరే మంచి అలవాట్లు కానీ చెడ్డ అలవాట్లు కానీ నేర్చుకుంటానే ఉంటాం ప్రతిరోజు మనం ఏదో ఒక రకంగా. అయితే మంచి అలవాట్లు ఏంటంటే కనుక మనకి ప్రస్తుతానికి ఏంటంటే చాలా అంటే చాలా కఠినంగా ఉంటుంది మంచి అలవాట్లు మనము అలవాటు చేసుకోవాలి అంటే కనుక. కానీ అవి మాత్రం ఫ్యూచర్లో ఏంటంటే మనకి మంచి రిజల్ట్స్ అనేవి ఇస్తాయి. అదే చెడు అలవాట్లు అనుకోండి, అవి మనము తొందరగా మనకి అలవాటు చేసుకుంటాము. ప్లస్ మనకి ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే చాలా ఆనందాన్ని అయితే ఇస్తాయి. ఫ్యూచర్లో అవి మనకి అంత ఆనందాన్ని అయితే ఇవ్వవు. ఇప్పుడు ఒక ఆనందం గురించి మాత్రమే ఆలోచించుకుంటూ ఫ్యూచర్లో ఆనందాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకొని మన చేతిలో ఉన్న డబ్బుని చాలా కేర్ఫుల్గా ఖర్చు పెట్టుకోవడం అలవాటు చేసుకోవాలి. అది ఒక రూపాయి మనం ఖర్చు పెడుతున్నామంటే అది మనం నీడ్స్కి ఖర్చు పెడుతున్నామా లేదా అనవసరమైన ఖర్చులు ఖర్చు పెడుతున్నామా అన్న విషయాన్ని అయితే మనము దృష్టిలో పెట్టుకొని ఖర్చు అయితే పెట్టుకోవాలి. మనం ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ మన డబ్బుని ఖర్చు పెట్టేయడానికి మనకి ప్రజెంట్ ఉన్న సరౌండింగ్స్ కూడా అట్లాగే ఉన్నాయి. ఏంటంటే మేము ఉంటున్నది సిటీ కూడా కాదు, కొద్దిగా టౌను, అంటే పల్లెటూరుకి దగ్గరే. అయితే ఇప్పుడు ఇలాంటి టౌన్లో కూడా ఈ దసరా టైంలో ఏంటంటే దాండియా అని పెడుతున్నారంట. దానికోసం మా పిల్లలు వెళ్ళే స్కూల్లో పేరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇన్వైట్ చేయడం, అది మళ్ళీ ఏంటి ఒక 100 రూపీస్ 200 రూపీస్ కాదు, 500 రూపీస్ కట్టి ఆ దాండియాలో పార్టిసిపేట్ చేయొచ్చు అంట. అట్లాగా మనల్ని మనము ఖర్చు పెట్టడానికి మెయిన్ మన సరౌండింగ్స్ కూడా మనల్ని ఇలాగా మారుస్తున్నాయన్నమాట. ఏ సరౌండింగ్స్ ఎలా ఉన్నా సరే మనకంటూ మనము ఒక డిసిప్లిన్ అనేది అలవాటు చేసుకోవాలి. మన దగ్గర ఎప్పుడైనా సరే డబ్బులు అన్నవి ఉన్నప్పుడు మనము ఎమర్జెన్సీ ఫండ్ను ముందు ఏర్పాటు చేసుకోవాలి. అంటే ఒక 2 మంత్స్ మనము ఒక జాబ్కు వెళ్ళకపోయినా 2 మంత్స్ మనము సర్వైవ్ అవ్వగలిగేలాగా మనకి ఒక ప్రతి నెల జీతం ఎంత వస్తుందో అంత జీతం 2 నెలల ఫండ్ అన్నది ఒక బ్యాంక్లోనో దేంట్లో ఒక దాంట్లోని ఎఫ్డీలోనో వేసేసి ముట్టుకోకుండా అది అట్లాగా ఉంచేసేయాలి. లైఫ్ అన్నది సెక్యూర్డ్గా చేసుకోవడానికి మనం ప్రయత్నించాలి. మనం ప్రయత్నం ఏది చేయకుండా సెక్యూర్డ్గా ఉండాలి అంటే కనుక అది అవ్వని పని. సో అందుకనే సెక్యూర్డ్గా ఉండాలి. మనము వన్స్ 60 ఎబోకి వెళ్ళిన తర్వాత మనము ఏ జాబు చేయకపోయినా సరే మన లైఫ్ అన్నది చక్కగా రన్నింగ్ హ్యాపీగా అవుతుందా లేదా అన్నది మనం 30స్లోనే ఒక్కసారి ఆలోచించుకోవాలి. అది కాకుండా ఇప్పుడు ఖర్చులు ఏంటంటే ప్రతీ కూడా ఖర్చులు అనేవి పెరిగిపోతున్నాయి. మనకి వచ్చే ఆదాయం చూస్తే అది ఏమో పెరగట్లేదు, అది ఎక్కడ వేసిన గొంగలి అక్కడేలాగుంది. అలాంటప్పుడు మనం ఈ పరిస్థితుల్లో సేవింగ్స్ చేయడం అనేది చాలా కష్టమైన పని. అయినా సరే ఎలాగైనా కష్టపడి మనం ప్లాన్ చేసుకొని సేవింగ్స్ అనేవి ఆ పోర్షన్ ఏదైతే ఉందో దాన్ని అలా ముట్టుకోకుండా సేవింగ్స్ అనేవి చేసుకోవాలి. నాకేమనిపిస్తుంది అంటే ఒక్కోసారి ఇంత ఖర్చులు పెరిగిపోయినాయి అది ఇది అని ఫీల్ అవుతూ ఉంటాం మనం. కానీ ఒక పక్కన చూస్తుంటే ఎంత రేటు పెరిగిపోయినా సరే బంగారం కొట్లు కానీ లేదంటే బట్టల షాపులు కానీ అస్సలు ఖాళీనే ఉండవు బయటికి వెళ్ళినప్పుడు చూస్తే. పైగా ఇంటి పక్కన నైబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి వచ్చే కొరియర్స్ కానీ అవన్నీ కూడా అసలు వస్తూనే ఉంటాయి. మనం ఎంత ఖర్చు పెరిగిపోయింది అనుకుంటున్నాము, అసలు ఆ డబ్బులు చేతిలో ఉండట్లేదు అనుకుంటున్నాము, ఇవన్నీ ఎలా అవుతున్నాయా అనిపిస్తుంది. అంటే మనం ఏంటంటే కనుక చిన్న చిన్న అవసరాలు ఏవైతే బట్టలు కానీ, తర్వాత 200కి 300కి అమెజాన్లో వాటిల్లో మనకి ఏమైనా వస్తువులు వస్తాయి వాటికని అలా ఖర్చు పెట్టేస్తాం. అవి చిన్న ఖర్చే కదా, వీటిని పొదుపు చేయలేంలే అనుకుంటాం. కానీ అలాంటివి చిన్న ఖర్చు అవసరం లేనప్పుడు మాత్రం పెట్టకుండా వాటిని కూడా మనము పొదుపు చేసుకుంటే అవి ఫ్యూచర్కి ఉపయోగపడతాయని నా ఉద్దేశం. మనకి ఏదైనా ఒక నెల ఖర్చులు చాలా తక్కువ అయినాయి, కొద్దిగా డబ్బు మిగిలింది, మనం ఖర్చుల కోసం పెట్టుకున్న డబ్బు కొద్దిగా మిగిలింది అనుకోండి, ఆ నెల మనము మిగిలింది కదా అని చెప్పేసి ఆ నెలే ఖర్చు పెట్టేకంట ఆ నెల మిగిలిన డబ్బులు కూడా పక్కన అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి ప్రతీ నెల ఖర్చు అన్నది ఒకేలాగా అయితే ఉండదు. ఒక నెల ఖర్చు తగ్గింది అనుకోని హ్యాపీగా ఫీల్ అయ్యే ముందు ఇంకా వచ్చే నెలల్లో ఈ ఖర్చు ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి వాటి కోసం ఈ సర్ప్లస్గా మిగిలిన మనీని అట్టు పెట్టుకోవాలి. నేను లాస్ట్గా చెప్పే ఒకే ఒక్క మాట ఏంటంటే, దీపం ఉండగానే ఇల్లు చక్క.